హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో హరిద్వార్ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. పురాణప్రవచనం ప్రకారం అయోధ్య, మధుర, హరిద్వార్, వారణాశి, కాంచీపురం, ఉజ్జయిని మరియు ద్వారక అనునవి సప్తముక్తి క్షేత్రములు. ఈపవిత్ర క్షేత్రాలలో హరిద్వార్ మూడవక్షేత్రం. ఈక్షేత్రం దేశంలోని ఇతర ప్రాంతాలతో రోడ్డు, రైలు మరియు వాయురవాణాతో కలుపబడి ఉంది. సప్తపురి అనునవి భక్తులకు జననమరణ చక్రం నుండి విముక్తి కలిగించి మోక్షం ప్రసాదించే తీర్థస్థలాలు, హరిహరుల ఆలయాలు ఒకే క్షేత్రంలో కలిగియున్న హరిద్వార్ హిమాలయాల్లో హరిహర క్షేత్రములైన బద్రీనాథ్, కేదార్నాథ్ మరియు ఇతర చార్ ధామ్ పుణ్యక్షేత్రాలకు ప్రవేశద్వారం వంటిది. హరిద్వార్ నందు పరమశివుని మరియు పార్వతి విభిన్న రూపాలతో అనేక ఆలయాలతో దర్శించడంతోపాటు మరణించిన పూర్వీకులు మోక్షం పొందుటకు యాత్రికులు పిండ ప్రదానం మరియు పితృకర్మలు చేయు నారాయణిశిల పేరుతో మహావిష్ణువు ఆలయం కలదు. హరిద్వార్ నందున్న ఆలయాల చూడటానికి రెండు మూడు రోజుల వ్యవధి అవసరం. కావున యాత్రికులు ఋషికేశ్ నుండి బదరీనాథ్ వరకు చార్ధామ్ యాత్ర పూర్తి చేసుకుని తిరుగు ప్రయాణంలో రుద్రప్రయాగ మీదుగా హరిద్వార్ చేరి ఆలయాలు దర్శించుట ఉత్తమం. హరిద్వార్ నందు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల నిర్మించిన భాగీరథి పర్యాటక వసతి గృహం ప్రారంభించారు. గౌతమి నిత్యాన్నదాన ట్రస్టు సత్రం నందు అద్దె చెల్లింపుపై వసతి, దక్షిణ ప్రాంత భోజన సదుపాయాలు లభించును. అనేక ఆశ్రమాలు మరియు సత్రములందు వసతి, ఉత్తర ప్రాంత భోజనం లభ్యం. అవధూత దత్తపీఠం ఆశ్రమంనందు వసతి లభ్యం. దత్తపీఠంతో పాటు అనేక సత్రములు గంగానదికి సమీపంలోనే ఉన్నవి. కావున ప్రాతఃకాలమున యాత్రికులు గంగా స్నానం చేసి ఆలయాలు దర్శించవచ్చు. వేసవిలో తేలికపాటి సాధారణ దుస్తులతో ప్రయాణం చేయవచ్చు. శీతాకాలంలో సెప్టెంబరు నుండి నవంబరు వరకు ఉన్ని దుస్తులు ధరించవలసి ఉంటుంది. మాయాదేవి పేరుతో హరిద్వార్ను మాయాపూరి అని కూడా పిలుస్తారు. హరిద్వార్ నకు మాయాదేవి గ్రామదేవత. హరిద్వార్ పట్టణం మధ్య మాయాదేవి ఆలయం ఉన్న ప్రాంతంలో దక్షయజ్ఞమునందు ఆత్మాహుతి చేసుకున్న సతీదేవి శరీరం మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఖండించినప్పుడు సతీదేవి గుండె మరియు నాభిపడ్డాయని ఈ ప్రదేశం శక్తిపీఠములలో ఒకటిగా భావిస్తారు. అష్టాదశ శక్తిపీఠములందు ఈ ఆలయం శక్తిపీఠంగా పేర్కొనబడలేదు. ఆమె మూడు తలలు మరియు నాలుగు చేతులతో శక్తి యొక్క అవతారంగా భావిస్తారు. సిద్ధపీఠమైన ఈ ఆలయం హరిద్వార్లో ఉన్న మూడు పీఠములలో ఒకటి. మిగిలినవి రెండు చండీదేవి మరియు మానసాదేవి ఆలయాలు. సుమారు వేయి సంవత్సరముల పైబడి ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉన్న హరిద్వార్లోని మూడు పురాతన దేవాలయాలు నారాయణ, శిల మరియు భైరవ దేవాలయముతో పాటుగా మాయాదేవి ఆలయం ఒకటి. గర్భాలయంనందు మధ్యలో మాయాదేవి, ఎడమవైపు కాళీ, కుడివైపున కామాఖ్య దేవతల విగ్రహాలు ఉంటాయి. లోపలి మందిరంలో ఈ ఇద్దరు శక్తిస్వరూప దేవతలు దర్శనమిస్తారు. హర్కి పౌరీకి తూర్పువైపున ఉన్న మాయాదేవి ఆలయం బస్సులు మరియు ఆటోల ద్వారా సులభంగా చేరుకోవచ్చు.
హరిద్వార్లో నవరాత్రులు మరియు కుంభమేళా సమయంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తారు. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ముఖ్య పట్టణాలలో ఒకటి అయిన హరిద్వార్ ప్రసిద్ధ శైవక్షేత్రం. మరణించిన వారికి హరిద్వార్ నందు పిండ ప్రదానం చేసినట్లయిన మోక్షం లభిస్తుందని చెప్పబడింది. ఆ ప్రదేశంలో పిండ ప్రదానం చేసినా వారికి మోక్షం లభిస్తుందని కథనం. అందువల్లనే హరిద్వార్ మోక్షపురిగా పరిగణింపబడుచున్నది. నారాయణశిల ఆలయం హరిద్వార్ నందు గంగానది ఒడ్డునున్న పవిత్రమైన మందిరం. మాయాపూరి అనబడు హరిద్వార్ నందు అగ్నిమాపక కేంద్రం ఎదురుగా ఉన్న భగవాన్ విష్ణుమూర్తి ఆలయమనబడు నారాయణశిల ఆలయం ఉన్నది. నారాయణశిల ఆలయంలో పితృదోషంతో బాధపడువారు మరియు ఇతర యాత్రికులు వారి తల్లిదండ్రులు మరియు బంధువులకు పిండప్రదానం చేస్తారు. చనిపోయిన తల్లిదండ్రులకు మరియు బంధువులకు ఇక్కడ పిండ ప్రదానం చేసిన వారు మోక్షం పొందుతారని స్థానిక కథనం. పితృ మోక్షమునకు అన్ని రకాల జపములు మరియు శ్రాద్ధకర్మలు ఇక్కడ నిర్వహిస్తారు. ఆలయంలో మహావిష్ణువు రూపంతో అర్ధశిలా మూర్తి వెలుపల ఒక మూర్తి ఉన్నాయి. స్కందపురాణంలో విష్ణువు గయాసురుడిని ఓడించినప్పుడు అతను మూడు భాగాలుగా విడిపోయి మధ్యభాగం హరిద్వార్లో పడిందని చెప్పబడింది. విష్ణువు గయాసురుడిని కరుణించి అతని శరీరం పడిన ప్రదేశం పవిత్రంగా మారుతుందని మరియు మానవులు వంశములో మరణించిన వారికి ఆ ప్రదేశంలో పిండ ప్రదానం చేసిన వారికి మోక్షం లభిస్తుందని వరం ఇచ్చాడు. అందువలన హరిద్వార్ మోక్షపురిగా ప్రసిద్ధి చెందింది. హరిద్వార్ నందు ఇంకనూ చూడవలసిన ప్రదేశములు మరియు ఆలయములలో ప్రతిరోజూ సాయం సమయంలో గంగానదికి హారతి ఇచ్చు హర్కీ పౌరి, శివాలిక్ కొండలపై బిల్వపర్వతం పైన మానసదేవి ఆలయం, మానసాదేవి ఆలయం, శివాలిక్ కొండల తూర్పు శిఖరం నీల్ పర్వతంపై చండీదేవి ఆలయం, దక్షేశ్వర్ మహదేవ్ ఆలయం, నీలేశ్వర్ ఆలయం, ఆనందభైరవ మందిరం, వ్యాస ఆశ్రమం, బిల్వకేశ్వర మందిరం, గౌరీశంకర్ ఆలయం, జైన్ ఆలయం, మహామృత్యుంజయ ఆలయం, పవన్ ధామ్, శ్రీ యంత్రాలయం ఆలయాలు, భరతమాత మందిరం మరియు దత్తపీఠం ఆలయాలు అన్నీ దర్శించాలంటే కనీసం మూడు రోజులు పడుతుంది. హరిద్వార్ నందు బస భోజనమునకు అనేక ఆశ్రమము, సత్రములు ఉన్నాయి. దక్షిణాదివారి శ్రీ గౌతమి నిత్యాన్నదాన ట్రస్ట్ వారి సత్రమునందు బస, దక్షిణాది భోజనం లభ్యం. ఈ సత్రంపై సముచితమైన అభిప్రాయాలు ఉన్నవి. హరిద్వార్ ఆలయములను గురించి పూర్తి సమాచారం మా చోటా చార్ధామ్ యాత్రనందు చూడవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.